ఒకటవ కీర్తన ఒకటవ వచనం నుంచి చదువుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుందురు. అతడు చేయనిదంతయు సఫలమగును. దుష్టుడు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును అని వాక్యం సెలవిస్తా ఉన్నది. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దని వాక్యం చెప్తా ఉంది. పాపులు ఉన్న దగ్గర మీరు నిలవద్దు, అపహాసకులు కూర్చున్న చోటను కూర్చుండొద్దు. వాళ్ళు వెకిలి చేష్టలు చేస్తారు, ఎదురు ఎదుటి వారిని విమర్శిస్తూ ఉంటారు. వారి పని అది. వారికి దేవుడు అంటే భయం ఉండదు, భక్తి ఉండదు, ఎదుటి వారి పైన ఒక గౌరవం అనేటువంటిది ఉండదు. కాబట్టి వారి ఇష్టానుసారంగా చేస్తూ ఉంటారు. అలాంటి వారితో మనం కూడా పొత్తు కలిస్తే ఎలా ఉంటుంది? దేవుడు మనల్ని క్షమిస్తాడా? అలాంటి వారితో పొత్తు పెట్టుకోవద్దు, అలాంటి వారు ఉన్న చోటికి వెళ్ళొద్దు, అలా మీరు చెయ్యొద్దు, పాపులున్న దగ్గరికి వెళ్ళొద్దు, దుష్టులున్న దగ్గరికి మీరు నిలవడొద్దు అని చెప్తున్నాడు దేవుడు. అపహాసకులు కూర్చున్న చోటను కూర్చోవద్దు, వాళ్ళు చేసే వెకిలి చేష్టలు మీరు కూడా చేస్తారు. కాబట్టి అలాంటి ప్లేసులలో మీరు ఉండొద్దు. దివారాత్రము ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయన వాక్యంతో మనము ముందుకు వెళ్ళాలని, మనం ఆయన వాక్యం ఏమని వివరిస్తుందో ఆ ప్రకారంగా అడుగులు వేస్తూ వాక్యానుసారంగా జీవించాలని దేవుని చిత్తమైనది. కాబట్టి అలాంటి వారు ఏ తప్పు చేయడానికి ఇష్టపడరు, పాపంలో పడరు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవుని వాక్యాన్ని ముందు పెట్టుకొని ఆ ప్రకారంగా అడుగులు వేస్తే దేవుడు మనల్ని చూస్తూ ఉంటాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు దేవుడు. నీటి కాలువల యోరను నాటబడినదై అంటే నీళ్ళ పక్కన ఉన్నటువంటి చెట్టు ఎప్పుడు పచ్చగా ఉంటుంది, చక్కగా కాపు కాస్తూ ఉంటుంది, ఫలిస్తూ ఉంటుంది. అలానే మన జీవితాల్లో కూడా మనం ఫలిస్తూ ఉంటాము. వాక్య ప్రకారంగా మనం అడుగులు వేసినప్పుడు మన జీవితాలు ఫలభరితంగా ఉంటాయి. ఎదుట ఎదుటి వారికి మేలు చేసే వారంగా మనం ఉంటాము. కాబట్టి ఆ ప్రకారంగా మనం ఉండాలి. దేవుని సన్నిధిలోనే మనం ఎదగాలి. నీటి ఎవరైనా నాటబడిన చెట్టు ఎలా పచ్చగా ఉంటుందో మన జీవితాలు కూడా అలా పచ్చగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.
దుష్టులు అట్లా చేయరంట. దుష్టులు అలా ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నందురు. గాలికి పొట్టు ఎగిరిపోతే ఎక్కడ పడుతుంది? దాని ఇష్టం వచ్చిన చోట పడుతుంది. మురికిలో పడుతుంది, మట్టి మీద పడుతుంది, పెంట మీద పడుతుంది, దాని ఇష్టం. ఇక దానికి విలువ ఉంటుందా? విలువ ఉండదు. అలా ఉంటారు దుష్టులు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలవరు. నీతిమంతుల దగ్గర పాపులు ఎలా నిలవగలుగుతారు? నిలవలేరు. ఎందుకంటే వారికి వారు చేసినటువంటి పాపాల ఫలితం వారి వెంట వస్తుందని భయంతోని వారు అక్కడి నుంచి పారిపోతారు. ఉండరు, అక్కడ ఉండలేరుగా. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను. నీ నీతిమంతులు ఎటుపోతారు? వాక్యానుసారంగా అడుగులు వేస్తారు, దేవుని రాజ్యానికి వెళ్తారు. మరి దుష్టులు అలా ఉంటారా? వాళ్ళకి అవకాశం లేదు. ఎందుకంటే వారు చేసిన క్రియలు బట్టి వారికి తీర్పు ఉంటుంది కాబట్టి. ఎప్పుడు కూడా మనం దేవుని వాక్యానుసారంగా అడుగులు వేసినప్పుడు దేవుని రాజ్యానికే మనము వెళ్తాము. కాబట్టి మనము దుష్టుల దగ్గర కానీ, పాపుల దగ్గర కానీ, అపహాసకుల దగ్గర కానీ మనం నిలవకుండా, ఉండకుండా, అక్కడ కూర్చోకుండా దేవుని వాక్యాన్ని పట్టుకొని వాక్యానుసారంగా మనం అడుగులు వేసినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనల్ని తన సజీవమైన రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి ఆయన మనకి కావలసిన ప్రతి సహాయాన్ని అందిస్తాడు. వాక్యానుసారంగా మనం అడుగులు వేద్దాం. దేవుని సన్నిధానాన్ని మనం కలిగి ఆ దేవుని ప్రసన్నతను మనం అనుభవించుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.